చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్న వైద్యం, పైగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అంతేకాదు అల్లోపతితో తగ్గని అనేక రుగ్మతలు సైతం ఆయుర్వేదం, హోమియోతో నయమవుతాయని ఇప్పటికీ చాలా మంది విశ్వసిస్తుంటారు. అయితే పాలకుల నిర్లక్ష్యంతో భారతీయ సంప్రదాయ వైద్యం ప్రజలకు అందడం లేదు. గత వైసీపీ సర్కార్ వైద్యానికి పెద్ద ఎత్తున నిధులు వెచ్చించామని మభ్యపెట్టి పల్లె వైద్యశాలలకు తాళం వేసి వాటి ఆయువు తీసేసింది. అయితే ఇప్పటికీ అవి తిరిగి తెరుచుకోకపోవడంతో ప్రజలకు వైద్య సేవలు అందడం లేదు.
ఏలూరు జిల్లాలో ఆయుష్ కేంద్రాలకు జబ్బు చేసింది. ఆయుష్ విభాగం కింద 32 డిస్పెన్సరీలు ఉండగా వీటిలో ఆయుర్వేదం 18, హోమియోపతి 10, 4 యునానీ కేంద్రాలు ఉన్నాయి. అయితే వైద్యులు, సిబ్బంది లేకపోవడంతో ప్రజలకు ప్రాచీన వైద్యం అందని ద్రాక్షగానే మారింది. పలుచోట్ల భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. దీంతో పరాయి పంచన ఇరుకు గదుల్లోనే నెట్టుకొస్తున్నారు. కాగుపాడు, పెదపాడు, చెట్టున్నపాడు, ముసునూరు, చాట్రాయిలోని ఆయుర్వేద కేంద్రాల్లో వైద్యులు లేరు. సిబ్బంది కొరతతో భీమడోలు, ఆగిరిపల్లిలోని హోమియో వైద్యశాలలు మూతపడ్డాయి. వేలేరుపాడు మండలం రేపాకగొమ్ములోని ఆయుర్వేద వైద్యశాల 3 ఏళ్ల కిందట వరదలు రావడంతో ఆనవాళ్లు లేకుండా కొట్టుకుపోయింది. 6 నెలల క్రితం వేలేరుపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోకి మార్చారు. చాలీ చాలని గదుల్లోనే రెండింటినీ నిర్వహించడం కష్టతరంగా మారింది. కామవరపుకోట మండలం తడికలపూడిలోని హోమియో వైద్యశాలను సహకార సంఘం భవనంలోని చిన్న ఇరుకు గదిలోనే నిర్వహిస్తున్నారు. కొయ్యలగూడెంలోని హోమియో వైద్యశాల భవనం పూర్తిగా పాడుపడింది. స్థానికంగా మరో భవనంలోకి మార్చినా అది కూడా శిథిలావస్థలోనే ఉంది.
ఈ ఆయుర్వేద ఆసుపత్రికి డాక్టర్ లేడు. వైఎస్ఆర్ గవర్నమెంట్ డాక్టర్ని వేయకుండా పట్టించుకోలేదు, కుంటుపడిపోయింది. ఈ ఆయుర్వేద వైద్యానికి మరి హోమియో వైద్యానికి అలవాటు పడిపోయి ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ఉంటూరు వెళ్ళవలసి వస్తుంది. ఉంటూరు వెళ్ళాలంటే ఈ 9 గ్రామాల ప్రజలకి 7-8 కిలోమీటర్లు అవుతుంది. వాళ్ళందరూ కూడా చాలా అవస్థ పడుతున్నారు. కావున మరి అధికారులు మరి గుర్తించి మరి మాకు చక్కటి ఆయుర్వేద వైద్యాన్ని నియమించాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలలో డాక్టర్లు లేని కారణంగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ చుట్టుపక్కల 9 గ్రామాలకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కావున దయచేసి అధికారులు డాక్టర్ని నియమించి ఈ కష్టాల నుంచి బయట వేయాలని వేడుకుంటున్నాం.
కొన్ని చోట్ల ఆయుర్వేద వైద్యశాలలు ఉన్నా వైద్యులు లేకపోవడంతో ఎప్పుడూ తాళాలు వేసి కనిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని ఆయుష్ కేంద్రాలకు ఊపిరి పొయ్యాలని ప్రజలు కోరుతున్నారు. వైద్యులను నియమించి మందులు అందుబాటులో ఉంచాలని కోరుతున్నారు.
ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అసలు ఎక్కడా హోమియో కానీ ఆయుర్వేదం కానీ ఆయుష్మాన్ హాస్పిటల్స్ కానీ ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పుడున్న దీంట్లో మొత్తం అలోపతి ఇంగ్లీష్ మెడిసినే కనిపిస్తుంది. మరి సామాన్య ప్రజలు అవి కొనుక్కుని వేసుకునే పరిస్థితి కూడా లేదండి. అలాగే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల అవి కొనలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రభుత్వం హోమియో, ఆయుర్వేదం, ఆయుష్మాన్ మొదలైన ఈ కార్యక్రమం చేపట్టి ప్రతి మండలంలోనూ ఒకటి ఉండేటట్లు చేస్తారని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని నూజివీడు ప్రాంతంలో ఉన్న ఈ ఆయుష్ డిస్పెన్సరీలో ఉన్న వైద్యులని, మందులని, అట్లాగే సిబ్బందిని నియమించాలి. ఇంగ్లీష్ మందు అట్లాగే కార్పొరేట్ వైద్యానికి సమాంతరమైన, పురాతనమైన, సనాతనమైన ఈ వైద్యాన్ని మరింత అభివృద్ధి చేయాలని చెప్పని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.